నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చిత్తూరు లోక్సభ ఎన్నిక అటు వైసీపీకి ఇటు TDP కి ప్రతిష్టాత్మకంగా మారింది. తిరుపతికి దగ్గరలో ఉండే చిత్తూరు రాజకీయాలు చాలా విలక్షణంగా ఉంటాయి. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక సరిహద్దుల్లో ఉండటంతో మూడు ప్రాంతాల రాజకీయాలు, మూడు సంస్కృతులు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. రాయలసీమ పరిధిలో వచ్చిన ప్రశాంత వాతావరణం చిత్తూరు సొంతం. చిత్తూరు పార్లమెంట్ గతంలో జనరల్ కేటగిరీలో ఉండేది. ప్రస్తుతం ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఆచార్య ఎన్జీ రంగా సహా ఎందరో హేమాహేమీలను చట్టసభలకు పంపిన నియోజకవర్గం చిత్తూరు. గతంలో Congress కు కంచుకోటగా ఉన్న నియోజకవర్గం TDP ఆవిర్భవించాక సైకిల్ హస్తగతమైంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి తప్పించి రెండు వేల పద్నాలుగు వరకు తెలుగుదేశం పార్టీయే గెలుస్తూ వస్తుంది. కమ్మ, రెడ్డి, శెట్టిబలిజ, దళిత, మైనార్టీ ఓటర్లు ఇక్కడ అధికంగా ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చిత్తూరు లోక్సభకు పదిసార్లు ఎన్నికలు జరగ్గా ఏడు సార్లు TDP, రెండు సార్లు Congress, ఒకసారి వైసీపీ అభ్యర్థి విజయం సాధించారు. చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా విశ్రాంత ఐఆర్ఎస్ అధికారి దగ్గుమళ్ల ప్రసాదరావును TDP అధినేత chandrababu naidu ఖరారు చేశారు. సివిల్ సర్వీసెస్లో ఐఆర్ఎస్ అధికారిగా ఎంపికై ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో జాయింట్ కమిషనర్గా పనిచేసిన ప్రసాదరావు రెండు వేల పంతొమ్మిదిలో ముందస్తు పదవీ విరమణ తీసుకున్నారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గానికి చెందిన ఈయన బాపట్ల ఎంపీ సీట్ కోసం ప్రయత్నించారు. తెలుగుదేశం ఆశయాలకు ఆకర్షితులైన ఆయన పార్టీలో చేరారు. ఐదేళ్ల తర్వాత ఎట్టకేలకు ప్రసాదరావుకు అవకాశం లభించింది. గతంలో కుప్పం, పలమనేరులోని ఆధిక్యతతోనే చిత్తూరు ఎంపీ స్థానాన్ని TDP సులువుగా గెలుచుకునేది. జీడినెల్లూరు నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రధానమంత్రుల వద్ద చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసిన విశ్రాంత చీఫ్ ఎస్పీ మునుస్వామి, సినీ నటుడు సప్తగిరి, వెంపచేరి మాజీ ఎమ్మెల్యే ఆర్ గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేయడానికి ఉత్సాహం చూపించారు. అందుకు ప్రయత్నాలు కూడా చేశారు. అయితే ఆర్థికంగా బలంగా ఉండి ఉన్నత ఉద్యోగంలో రిటైర్ అయిన మంచి చరిత్ర గల దగ్గుమళ్ల ప్రసాదరావును ఎంపిక చేశారు చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తూరులోని ఎనభై నాలుగు పాయింట్ రెండు మూడు శాతం ఓటింగ్ నమోదైంది. రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తూరు పరిధిలో ఏడు శాసనసభ స్థానాల్లో ఆరు వైసీపీ గెలుచుకుంది. TDP కుప్పంలో మాత్రమే విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఎన్ రెడ్డప్పకు ఆరు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లు, TDP అభ్యర్థి నరమల్లి శివప్రసాద్కు ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్లు పోలయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో చిత్తూరు లోక్సభలో పాగా వేసిన వైసీపీ ఇదే జోరు కొనసాగించాలని భావిస్తుంది. మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితుడిగా పేరున్న రెడ్డప్పను రెండు వేల ఇరవై నాలుగులోనూ బరిలో దింపారు.
జనసేనతో పొత్తు నేపథ్యంలో ఆ పార్టీ కూడా చిత్తూరుపై కన్నేసింది. చివరకు TDP కి సీటు ఖరారైంది. మాజీ ఐఆర్ఎస్ అధికారి దగ్గుమళ్ల ప్రసాదరావుని కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. ఈ ప్రాంతంలో శెట్టిబలిజ, తెలగా కమ్యూనిటీ ఎక్కువగా ఉంటారు. గత ఎన్నికల అనుభవంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ చిత్తూరు ఎంపీ స్థానాన్ని గెలిచి తీరాలనే పట్టుదలతో TDP ఉంది. మారిన పరిస్థితుల నేపథ్యంలో ఈసారి చిత్తూరులో పసుపు జెండా ఎగరడం ఖాయమని తెలుగుదేశం శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.